ప్రతినిత్యం కొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేటువంటి నేను ఈరోజు కూడా ఓ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను అయితే ఈ వీడియోలో భాగంగా ఈరోజు మన సమీభాయ్ని పిలిపించాను సో ఆయనకు చూపిద్దాం సమైక్యవాది అలాగే రాష్ట్ర మైనార్టీ నాయకుడు కాబట్టి ఆయనకు వీడియో చూపించి దీని గురించి మాట్లాడదామని సో సమీభాయ్ నమస్తే అస్లాం మా విన్నపాన్ని మన్నించి మీరు మీరే దాకా వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరుకో మీకు వీడియో చూపిద్దామని ఇక్కడ పిలిపించాను ఒకసారి వీడియో చూద్దాం మీరు కూడా వాయిస్ వినండి వీడియో కూడా చూపిస్తాను డిస్ప్లే మహమ్మద్ గారికి మూడు అంటే ఇష్టం రెండే రెండు చెప్తా మూడో రద్దులండి బాగోదు అది కొంచెం జుగుప్సగా ఉంటుంది రెండు చెప్తా ఆయనకు సెంట్ అంటే ఇష్టం ఆయనకు గోట్ అంటే ఇష్టం అంటే ఓ మేక మేక గొర్రె కాదు మేక మేక మాంసం అన్న సెంట్ అన్న ఇష్టం ఆయనకు సుగంధాలు సెంటు పోసుకుని వచ్చారు పొద్దున్నే మసీద్కు ఒకడొచ్చి చెప్పాడు మొహమ్మద్ గారు మొహమ్మద్ గారు వీళ్ళు వచ్చి ఇలా అని చెప్పి ఇలా వంగుతూ ఉంటే మాకు ఆగట్లేదండి మేము అల్లాని చూడాలా ఇళ్ళని చూడాలా అన్నాడు ఈయన అన్నాడు మీరు మసీదులోకి రావకండి అన్నాడు మీరు మసీదులోకి రావద్దు ఇంట్లోనే చేసుకోండి అన్నాడు నీ రాజు రా నా మందిరంలోకి అని పిలుస్తాడు రా కమ్ ఎందుకు తాళం వేయాల్సింది స్త్రీలకు కాదురా బేవకూఫ్ నీ మనసుకు నీకు అర్థమవుతుందా తాళమేయాల్సింది వాళ్ళు ఏం కట్టుకోవాలి ఏం తినాలి ఎలా బతకాలి ఎవడు రా నువ్వు చెప్పడానికి ఎవడు నువ్వు నీ మైండ్కు లాక్ చేసుకో నీ మైండ్ లాక్ చేసుకో వాళ్ళకు కాదు మీ పిల్లలకు ముఖ్యంగా మీరేమ్మా మీ కొడుకులకు నేర్పండి ఒరే నువ్వు కొడుకుగా పుట్టినంత మాత్రాన ఓ పెద్ద రెచ్చిపోకు నోరు మూసుకొని స్త్రీలను ఎలా గౌరవించాలో తెలుసుకో ఎందుకంటే మా నాయన చెప్పాడు అని చెప్పు రాజు చెప్పాడని చెప్పు మై కింగ్ ఆర్ ఆర్ ఈక్వల్ ఇన్ ఇమేజ్ ఆఫ్ గాడ్ దేవుని స్వరూపము దేవుని పోలిక చొప్పునున్న నిన్ను ఆయన గౌరవప్రదంగా చూస్తున్నాడు అంటే ఇక్కడ ప్రధానంగా ఈ వీడియో చూపించడానికి కారణం ఏంటంటే ఒక మతం గురించి ప్రమోట్ చేసుకోవచ్చు ఎవరైనా వారి మతాన్ని ప్రమోట్ చేసుకునేటువంటి ఇది మన భారత రాజ్యాంగం కల్పించింది అట్లనే ఇతర మతాన్ని కించపరుస్తూ ఏదో తమకు నచ్చినట్టు మాట్లాడడం అనేది సరైన విషయం కాదు దీనిపై సమీభాయ్ అడిగి తెలుసుకుని సమీభాయ్ వీడియో విన్నారు కదా సో ఏమంటారు దీని మీద వాడు ఒకడు తుకుడాగాడు వాడు వాడి పేరు ఏదో ప్రవీణో ఏదో ఉంది వీడు పుట్టింది కడపలో వీడు సెటిల్ అయింది హైదరాబాద్లో ఈడేందంటే క్రిస్టియానిటీ మామూలుగా ఏదైతే మన యేసు గారు ఉన్నారో అతను మాకు ప్రవక్త ఖచ్చితంగా ఇస్లాం ధర్మం ప్రవక్త మాకు నేర్పించింది ఏంటంటే ఎవ్వరికి కూడా ఇతర ధర్మాలకు చెందిన ఏ దేవి దేవతలకు కానివ్వండి ఇతర ప్రవక్తలకు కానివ్వండి ఎవరికి కూడా పుష్కారంగా కానీ వాళ్ళకు అవమానపరిచే విధంగా మాట్లాడడం ఇస్లాంలో దానికి ఎక్కడ ఎటువంటి ఇజాజత్ లేదు అనుమతి లేదు కాబట్టి మా ధర్మం మాకు నేర్పించిన ఏదైతే గుణాలు ఉన్నాయో మంచి ఉన్నాయో దానివల్ల ఏంటంటే మనం వాళ్ళను వేలెత్తి చూపించలేము కానీ ఎవరైతే వాళ్ళు యేసు ప్రభు అంటారో అతను ఒక ప్రవక్త మాకు అతను మాకు ఒక ప్రవక్త ఆ ప్రవక్త గురించి మనం చెడుగా కళలో కూడా మాట్లాడలేము కానీ ఈ ప్రవీణ్ అనే తుకుడాగాడు ఎవరైతే ఉన్నాడో వీడు పెద్ద లుచ్చా కొడుకు వీడు వీడు స్టార్ హోటళ్లలో పోయి టిష్యూ పేపర్లు దొంగతనం చేసి బాత్రూంలలో అమ్ముకునే రకం వీడు ఈ నా కొడుకు ఏం చెప్తాడంటే మసీద్లలో ఆడవాళ్ళను నమాజ్ చదువుతుంటే మొగోళ్ళు చూసి ఉద్రేకంలో వచ్చి మహమ్మద్ ప్రవక్త గారితో వాళ్ళని చూసి మేము అల్లాకి ఆడ చూడాలో వాళ్ళకి చూసి మేము రెచ్చిపోతున్నామని చెప్పి చెప్పారంటే ఆ నోజు బిల్లాహి అల్లా ఆ మాట విన్నందుకు కూడా మమ్మల్ని క్షమించాలి అల్లా అది వినడానికి కూడా మనకు లేదు మహమ్మద్ ప్రవక్త ఆడవాళ్లకు సమాన హక్కు తీసుకొని వచ్చింది మహమ్మద్ ప్రవక్త వితంత వివాహం తీసుకొని వచ్చింది మహమ్మద్ ప్రవక్త ఆడబిడ్డలు పుడితే వాళ్లను సంపేసి పాతేస్తుంటే అది మహాపాపం అని చెప్పి ఆళ్ళబిడ్డలను రక్షించే విధంగా తీసుకొని వచ్చింది మొహత్ప్రవక్త అదేవిధంగా ఫిత్రా జకాత్ ఈ రోజు ట్యాక్సులు తీసుకుంటున్నారు ఆ రోజుల్లో ఎవరైతే ధనికులు ఉంటారో వాళ్ళు పేదోళ్లకు ఫిత్రా జకాత్ ఇవ్వడం నేర్పించింది మొహత్ ప్రవక్త ప్రళయం వచ్చేదాకా చెడు లేకుండా మంచి సమాజం ఏ విధంగా ఉండాలని చెప్పింది ప్రవక్త గారి గురించి ఈ అధవా లుచ్చాన కొడుకు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నిజంగా వీడిని చెప్పు తీసుకొని క్రైస్తవులే కొట్టాల ఆ విధంగా కానీ క్రైస్తవులు కానీ వీడి మీద చర్యలు కానీ తీసుకోకపోతే వీడికి ఆ ఓటు అల్లా క్షమించాలా మిగతా క్రైస్తవ సోదరులు మాకు క్షమించాలా మా ప్రవక్త కోసం ప్రాణమైన ఇచ్చేస్తాను మా ప్రవక్తకు విరుద్ధంగా ఏ లంజా కొడుకు మాట్లాడినా కానీ వాళ్ళు వదిలేదే లేదు ప్రవక్త గారి గురించి మాట్లాడితే వారి భూమి మీద బ్రతికే అర్హతే లేదు నేను ఒకటే చెప్తున్నా క్రైస్తవ సోదరులకు మీకు ఏ ఇబ్బంది వచ్చినా మీ కన్నా ముందర నెల్లుల్లో దాన్ని నేను వ్యతిరేకించేవాడిని మీకోసం నేను ఎన్నో కార్యక్రమాలు చేసిన క్రైస్తవులకు ఎన్నో సందర్భాలు రక్షించిన ఈ లంజా కొడుకు ఎప్పుడైనా పేద క్రైస్తవులకు ఏదైనా రూపాయి ఇచ్చాడా కరోనా లాక్డౌన్ వచ్చినప్పుడు ఈ ప్రవీణ్ అనే ఈ బెగ్గర్ బెగ్గరీడు రీడు వల్గర్ కరోనా సమయంలో క్రైస్తవులకు ఏదైనా సహాయం చేసినాడా ఈ నా కొడుకులకి విదేశాల నుంచి వచ్చే నిధులను తీసుకొని ఆ నిధులు తినేసి అరగక ఇతర కులాల మీద వేస్తున్నారు అరే ముందు నీ నీకుద్దరు కడుక్కోరా నీ బాటంలో ఏముందో చూసుకో మీకు అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి దాంట్లో ఉన్న లోపాలు ఏంది అయ్యేంది చూసుకో అసలు మీ ప్రభు గురించి ఎవరైతే హిందూ అతివాదులు ఉన్నారో వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పే దమ్ము ధైర్యం నువ్వు దీనికి సమాధానం చెప్పరా వలబల లజ్జా కొడక మసీదులలో ఆడవాళ్ళకి అలవు ఉందిరా ఆడవాళ్ళు చదివే నమాజు వేరే దగ్గర మగవాళ్ళు చదివే నమాజు వేరే దగ్గర ప్రవీణ్ణ కొడక రెండు గుడ్లు పీకేసి నా కొడకని నీ నాలుకని కత్తిరించేసి శిలో మీద కొట్టి ఊరంతా ఊరేగిస్తాం లంజా కొడక ముందు నీ క్రిస్టియానిటీలో మంచి ఉంది చెడే ఉంది అది కడుకోరా భోసడికే నేను క్రౌస్త సోదరులకు చెప్తున్నా సోదరులారా క్రిస్టియానిటీకి వ్యతిరేకంగా నేనేం మాట్లాడటం లేదు కానీ ఈ ప్రవీణ్ అనే ఆల్బమ్ లంజా కొడుకు మా ప్రవక్త గురించి మా ఇస్లాం ధర్మం గురించి మాట్లాడాడు ఖచ్చితంగా ఆ లంజా కొడుకు చేత కానీ క్షమాపణ కానీ మీరు చెప్పకపోతే ఇంకా విధిలేని పరిస్థితిలో ఏ విధంగా హిందూ సమస్యలకు చెందిన వ్యక్తులు మీ ధర్మాన్ని అవమానపరుస్తున్నారో దానికి కూడా నేను వెనకాలను మీకు చెప్తున్న ఒక్క వారం లోపల అనవసరంగా మా ధర్మం నుంచి మా ప్రవక్త గురించి చెడుగా మాట్లాడిన ఈ బజారి లంజా కొడుకు చేత మీరు కానీ క్షమాపణ చెప్పించుకోకపోతే ఖచ్చితంగా మీరు దాని తర్వాత జరిగే పరిణామాలకు మీ క్రైస్తవుల బాధ్యులవుతారు ఒక అన్నా తమ్ముల్లాగా యేసు మా ప్రవక్త కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీకన్నా ముందర మేము నిలబడుతున్నాం మీరు ఆ దాన్ని కాపాడుకోకుండా ఇటువంటి అర్బన్ లంజా కొడుకులు చేత మీరు ఏదంటే అది మాట్లాడిస్తే మడుకో ఖబర్దార్ చెప్తున్నా క్రైస్తవ సోదరులారా అమ్మ క్రైస్తవ తల్లులారా మీకు అందరికీ చెప్తున్నా ఈ నా కొడుకుని క్రిస్టియానిటీ నుంచి వెలివేయండి ఇట్లాంటి నా కొడుకుల వల్ల క్రైస్తవులు పేమ క్రైస్తవులకు చూపించి విదేశాల నుంచి పండ్లు తీసుకొని కుక్కలాగా తింటూ పంది మొహం వేసుకొని ప్రతి ఇట్లాంటి పంది వంజా కొడుకులు క్రిస్టియా వాళ్ళకు కులం మతం ఏముండదు వాళ్ళకి కావాల్సింది డబ్బులు డబ్బు కోసం క్రిస్టియానిటీని కూడా రేపు అమ్మేసినా మీరు ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు అంటే కావాలని యూట్యూబ్లో తమ వంతు ప్రమోట్ చేసుకోవడానికి ఎందుకంటే రామ్ మనోహర్ దాస్ లాంటి వాళ్ళు ముందుకొచ్చి చెప్తూ ఉన్నా కూడా అటువంటివి వాళ్ళ సందేహాలను నివృత్తి చేయాల్సింది పోయి వీళ్ళు ఇతర మతాలను కించపరుస్తూ ఈ విధంగా మాట్లాడడం అందులోనూ దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఏ విధంగా పరిగణించవచ్చు అంటారు కేవలం తన వరకు తను ప్రమోట్ చేసుకోవడం కోసమే అతను ఈ వీడియో చేసి ఉండొచ్చు అంటారు ఎంతోమంది క్రిస్టియన్ ప్రచార ప్రచారకుల్ని మనం చూస్తుంటాము అబిత్ గారు ఎవ్వరు కూడా వాళ్ళ ధర్మం గురించి వాళ్ళు చెప్పుకుంటారు మా ప్రభు అది మా ప్రభు ఇది అని చెప్పుకుంటారు దానివల్ల ఇబ్బంది లేదు కానీ ఈ రాధా మనోహర్ దాసు లలిత్ కుమారు వీళ్ళందరూ కూడా బట్టలు ఉతికి ఆరేస్తుంటే గొర్రెలు తప్ప వేరే మాట్లాడాడు ఆయన ఎవరైతే రాధా మనోహర్ దాస్ ఉన్నాడో పిలక పెట్టుకొని అతను పాట కూడా పాడతాడు గొర్రెల మీద పాట పాడతాడు పాష్ఠలకు క్రిస్టియన్ గొర్రెలే అంటారు దానికి సమాధానం చెప్పలేని ఆవు మొహం నా కొడుకు బర్రె మొహం నా కొడుకు చెప్పకుండా వాడు ఫేమస్ అవ్వాలంటే ప్రతి అడ్డమైన నా కొడుకుకి ఒక మహమ్మద్ ప్రవక్త ఒక ఇస్లాం గురించి మాట్లాడేస్తే వీళ్ళు ఫేమస్ అయిపోతారని ఆలోచన ఇట్లాంటి నా కొడుకులకి ఇప్పుడు దాకా ఇది జరిగింది ఇక మీదట ఏ నా కొడుకు కూడా ఏ లంజా కొడుకు కూడా ప్రవక్త నేను నరకానికైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాను ఇస్లాం ధర్మం ఈ విధంగా తిట్టడానికి ఈ విధంగా అరవడానికి అనుమతించి ఇవ్వదు అయినా కానీ నేను నరకానికైనా పోవడానికి సిద్ధంగా ఇట్లాంటి నుచ్చడుకులకైతే ఉపేక్షించను సో అదనమాట మొత్తానికి ఇటువంటి వాళ్ళను ఉపేక్షించేది లేదు ఎందుకంటే హిందూ సంబంధ హిందూ మతానికి సంబంధించి కొంతమంది ముందుకొచ్చి క్రిస్టియానిటీని కించపరుస్తూ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అటువంటి నేపథ్యంలో అజయ్ కావచ్చు ఇక్కడ నెల్లూరు నుంచి భర్ణమాస్ కావచ్చు ఇటువంటి వాళ్ళు ముందుకొచ్చి మాట్లాడుతూ ఉన్నా కూడా దానికి ఏదైతే వాళ్ళ సందేహాలు ఉన్నాయో సందేహాలు నివృత్తి చేయకుండా పైపెచ్ ఇతర మతాలని అందులోనూ ముస్లిం మతాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం అనేది అత్యంత దారుణమైనటువంటి విషయం ఈ విషయాన్ని పూర్తిగా ఖండిస్తూ వారి లోపల క్షమాపణ చెప్ప మళ్ళీ లేని పక్షంలో పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అంటూ హెచ్చరిస్తున్నారు నెల్లూరు నుంచి సమీ హుసేని ఇదే ఇవాళ స్పెషల్ ఇంటర్వ్యూ మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు